ఇది ఇక్కడ సార్, ఇక్కడ గుడి పక్కనే.
పోనీ పోనీ పోనీ. నమస్కారం. నమస్కారం. నమస్తే అమ్మా. నమస్కారం అయ్యా. రండి, అక్కడ మాట్లాడదాం, సభకు రండి. నమస్కారం అమ్మా. నమస్కారం. Okay okay
మీద పడకు, మీద పడబాకు.
ఓకే. ఇక్కడ సిమెంట్ రోడ్డు లేకపోయారా?
అందరూ హ్యాపీగా ఉన్నారు సార్. సార్
సిమెంట్ రోడ్డు లేకపోయారా?
ఉంది సార్, సిమెంట్ రోడ్డు ఉంది కానీ ఇది
అదే ఇప్పుడు అంటే
ఇక్కడ బీటీ రోడ్డు ఉంది.
మట్టి పడి అదైతే
ఇప్పుడు వేస్తున్నారు, శాంక్షన్ తీసుకున్నాం సార్ ఎన్ఆర్ఐజిఎస్. ఇంతకుముందు 3-4 రోడ్లు మనమే వేసాము. ఖాళీ కొండ మంచి 100% CC road drain sanction.
నమస్కారం.
పెద్ద గోళ అంట సార్. ఊర్లో మాకు పెద్ద గోళ అని అంటారు సార్. ఆయన పెద్ద గోళ పూజారి సార్.
వాళ్ళు ఏమంటారు ఇక్కడ పూజారులంతా కూడా?
ఈయన పూజారి సార్. మీతో మాట్లాడాలని నేను అడుగుతున్నాడు సార్.
నమస్కారం అండి.
ఈ ఊర్లో పెద్ద గొల్ల సార్ ఈయన, పెద్ద ఆయన.
పెద్ద గోళ
పార్టీ కూడా గట్టిగా ఫస్ట్ చిన్నది పెట్టు,
మళ్ళీ కొద్దిగా
కొద్దిగా కొద్దిగా పెట్టు, కొద్దిగా పెట్టు, కొద్దిగా.
చిన్నది పెట్టు, చిన్నది చిన్నది
చిన్నగా చిన్నగా సార్
చాలే, కళ్ళలో పడకుండా.
చాలు
పెట్టు పెట్టు, చాలులే ఇంక చాలు.
చాలు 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 చాలు.
చాలే చాలేనా, కళ్ళల్లో పడుతుంది.
లోపలికి వెళ్ళిపోను, లోపలికి అది దేవుడి దగ్గర పెట్టి,
బట్టలు కొనుక్కొచ్చాడు సార్.
దేవుడికి తగిలిచ్చి ఇచ్చేయి సార్ తొందర.
రండి.
మాకంతా కులంలో ప్రతి ఊరు పెద్ద గోళ్ళని ఉంటారు సార్. వాళ్ళు చెప్పినట్టు వింటూ ఉంటాం అన్నమాట మేమంతా.
ఇప్పుడు మీ ఊర్లో ఈ దేవాలయం ఎప్పుడు కట్టారు?
ఇప్పుడు దగ్గర దగ్గర 7 సంవత్సరాలు అవుతుంది స్వామి. అంతకుముందు కొద్ది గుడి కట్టుకున్నాము. ఆ గుడి తీసేసి ఇప్పుడు ఒక 7 సంవత్సరాలు అవుతుంది కట్టుకున్నాం.
ఎవరు మీరే కట్టారా?
వీలే వీలే
మీ ఆధ్వర్యంలో కట్టారా? ఎవరు కట్టారు?
మేమే కట్టుకున్నాం స్వామి.
మీరే కట్టారు.
మన స్వామి సాగర్ కూడా సార్,
అని
అన్నీ బయట పెట్టి
స్వామి సాగర్ సార్.
2012లో కట్టారు సార్.
మంచి దేవాలయం కట్టారు, చాలా సంతోషం.
ఇదిగో స్వామి ఈసారి ఇచ్చాము, ఈసారి మీ గుండా అయిందే గుడి చిన్నగా మేమే ఏర్పాటు చేసుకున్నాం దాతల దగ్గర తిరిగి.
ఓకే సార్,
ఏం కావాలి, ఏం కావాలి?
ఏదో స్వామి స్వామి
మన యాదవులకి కొంతమంది గొర్రెలు ఇస్తున్నారు సార్.
ఊరంతా బాగు చేస్తాము, ఏం చేయాలో వర్కౌట్ చేస్తాను.
అక్కడికి రా పెద్ద పెద్ద మీటింగ్ దగ్గరికి రా.
మీటింగ్ రండి, నేను మాట్లాడతా.
పొల్లి రెండు పొల్లి
ఎక్కడ కొట్టాలి?
కొట్టచ్చు, కొట్టచ్చు.
ఇదేనా?
అది కాదు, ఇక్కడైనా కొట్టచ్చు. ఇది
చాలే, రండి మీటింగ్ దగ్గర రండి,
రా రా పెద్దయినా అక్కడ రా.
మీటింగ్ దగ్గర రండి.
రా పెద్ద అక్కడ రా.
కలెక్టర్ అన్నారు కదా, నమస్కారం. అక్కడికి వస్తారు కదా, మళ్ళీ రావాలి కదా.
పల్సర్
మీటింగ్ రండి మా, అందరూ మీటింగ్ దగ్గర రండి, మీతో మాట్లాడాలి. అందరూ రండి అమ్మా, మాట్లాడదాం.
మీటింగ్ దగ్గరకు వచ్చేయండి అమ్మా.
95% యాదవ, మూడు ఫ్యామిలీస్ తప్ప.
అవునా, very happy. Hi, thank you అన్న, thank you sir. Om Shanti, Om Shanti. రండి అమ్మా, ఏ పిల్లలంతా మీటింగ్ రండి. ఓకే అమ్మా, ఓకే అమ్మా, ఓకే అమ్మా.
ఓకేనా?
యాక్సిడెంట్ అయింది సార్ పాపం. మొన్న యాక్సిడెంట్ అయింది తలంతా.
నేను మాట్లాడతా.
మాట్లాడతా. ఈ ఊర్లో అతను బూత్ ఏజెంట్ వైసీపీ ముసలి.
ఇతనా?